ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే వడి బియ్యం పోయడము. ఎప్పుడూ మేము లలితా పారాయణాలు, గృహప్రవేశాలకు మణిదీప వర్ణన చదవనీకి వెళ్తూ ఉంటాము మా గ్రూప్ సభ్యులమందరం కలిసి. అయితే దేవీ నవరాత్రుల సందర్భంగా మాకు తెలిసిన వారు ఏమన్నారంటే తొమ్మిది మంది ముత్తైదులతో కలిసి వాళ్ళ బిడ్డ అల్లుడికి వడి బియ్యం పోయమని అడిగినరు. ఈరోజు మేమందరం కలిసి తొమ్మిది మంది వెళ్ళాము అక్కడ వడిబియ్యం పోయడానికి. అయితే ఆ బ వడిబియ్యంలో వాళ్ళ ఇంటి పద్ధతి ప్రకారము పసుపు, కుంకుమ, ఐదు కుడకలు, ఐదు బ్లౌజ్ పీసులు, ఐదు రకాల పండ్లు, ఐదు బాదం గింజలు, ఐదు వక్కలు, ఐదు పసుపు కొమ్ములు, పూలు, గాజులు అన్నీ కలిపి స్వీటు కూడా అన్నీ కలిపి తొమ్మిది మంది ముత్తైదులతోటి ఒక్కొక్కరితోటి ఐదు సార్లు చొప్పున వడిబియ్యం పోయించారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే దేవీ నవరాత్రులు కాబట్టి తొమ్మిది మంది కావాలి మాకు అనేసి పర్టికులర్గా అడిగి పోయించుకున్నారు. తర్వాత వాళ్ళకు మంగళహారతి పట్టే పద్ధతి లేదంట. కాబట్టి మేము ఏం చేసినామా అంటే ఇక హారతి లేకుండా ఉంటే బాగుండదు అనేసి, అది పద్ధతి కాదని అమ్మవారి మంగళహారతి పాట మేమే పాడి వాళ్లకు హారతిలాగా చేశామన్నమాట. వాళ్ళు తదనంతరము మా అందరికీ పసుపు కుంకుమ పసుపు బొట్టు ఇచ్చి తాంబూలాలు ఇచ్చారు. ఇది ఇవాల్టి వీడియో స్పెషల్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ఓం శ్రీమాత్రే నమః.
ఇచ్చేమమ్మ తల్లి నీ కోసం. తాంబూలం పుష్పం దీపం ధూపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ తల్లి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, ఓయమ్మ కాపాడవే దుర్గమ్మ. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే పిలిచే మధురాపురి నగరం. కామాక్షి అంటూ పిలిచే కాంచీపుర నగరం, మీనాక్షి అంటూ పిలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను తల్లి అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను తల్లి అధిష్ఠించినావా, అర్ధ శరీరము గైకొని నీవు శాంకరివైనావా. అష్టాదశ పీఠాలను తల్లి అధిష్ఠించినావా.
చినావా అర్ధ శరీరం గైకొని నీవు శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, ఓయమ్మ కాపాడవే దుర్గమ్మ. దుర్గాంబ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గాంబ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిమలపై మాలికపురమై వెలసిన మా తల్లి, శబరిమలపై మాలికపురమై వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున వెలసిన మా తల్లి, శబరిమలపై మాలికపురమై వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున వెలసిన మా తల్లి. అమ్మా కరుణించవే మాయమ్మ, ఓయమ్మ కాపాడవే దుర్గమ్మ. తాంబూలం పుష్పం దీపం ధూపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం, మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. మాయమ్మ మంగళం మంగళం మా కనక దుర్గమ్మ, మంగళహారతి గైకొనవే మాయమ్మ. పార్వతీదేవి నీకు పగడాల హారతి, మీనాక్షి దేవి నీకు ముత్యాల హారతి, కామాక్షి దేవి నీకు కనకంబు హారతి, పరమేశ్వరి నీకు వజ్రాల హారతి, శారదా మాత నీకు హారతి, కనక మహాలక్ష్మి నీకు కెంపుల హారతి, శ్రీగోదాదేవి నీకు సంతోష హారతి, వాసవి మాత నీకు వజ్రాల హారతి, నాగమ్మ తల్లి నీకు నవరత్న హారతి, గంగమ్మ తల్లి నీకు గోమేధిక హారతి, కాత్యాయని మాతకు కర్పూర హారతి, మంగ పద్మావతులకు మా మనసే హారతి, అందాల మా తల్లికి ఆనంద హారతి, జయ దుర్గా మాతకు జయ మంగళ హారతి, మణిద్వీపవాసినికి శుభమంగళ హారతి.
నిత్య శుభ మంగళం, నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం, మంగళం మంగళం మా కనక దుర్గమ్మ, మంగళహారతి గైకొనవే మాయమ్మ, మంగళహారతి గైకొనరావమ్మ.
ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఆవులు లేగలు వచ్చే వేళ, ఆలయ దీపం వెలిగే వేళ, పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. నీదు పూజలు చేసెదమమ్మ, నీ దీవెనలు మాకివ్వమ్మ. పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ.
ఆ పాట పాడితే మీ ఇంట్లోకి లక్ష్మి వస్తున్నట్టు.